హాయ్ అండి, అందరికీ నమస్తే. కార్తీక మాసం వచ్చిందంటేనే మనలో ప్రతి ఒక్కరం కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో ఆ పరమశివుడైనటువంటి శివయ్యని మన కోరికలన్నీ కూడా చెప్పుకొని దర్శించుకుంటాము. ముందుగా మనం శివాలయంలో అడుగు పెట్టంగానే దర్శించుకునేది నందీశ్వరుణ్ణి. మన కోరికలు కష్టాలన్నింటినీ కూడా నందీశ్వరుని చెవిలో అయితే చెప్పుకుంటాం కదండి. మన కోరికలన్నీ కూడా నందీశ్వరుడు వెళ్ళి సాక్షాత్తు ఆ పరమశివునికి విన్నవిస్తాడు. అలాంటి నందీశ్వరుని జన్మ గురించి కూడా ఈ కార్తీక మాసంలో మనం ఖచ్చితంగా తెలుసుకోవలసిందే. తెలుసుకున్న వారికి సకల శుభాలు కలుగుతాయి, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఇప్పుడు మనం నందీశ్వరుని జన్మ గురించి తెలుసుకుందాం. అసలు నందికి కైలాసంలో శివుడితో పాటు ఉంటూ శివుడికి వాహనంలా మారే అదృష్టం ఎలా వరించింది అని తెలుసుకునే ముందుగా అందరూ కూడా ఒక్కసారి ఓం నమ శివాయ అంటూ కామెంట్ చేయండి. సకల శుభాలు అష్టైశ్వర్యాలు వరిస్తాయి. పూర్వం శిలాద అనే మునీశ్వరుడు ఉండేవాడు. ఆయనకు పిల్లలు లేకపోవడంతో శివుడు గురించి తపస్సు చేయాలని నిర్ణయించుకున్నాడు. శివుని భక్తిలో మునిగిపోయి శిలాదముని కొన్నేళ్లపాటు తపస్సు చేస్తూనే ఉండిపోయాడు. శిలాదముని భక్తికి మెచ్చిన శివుడు అతని ముందు ప్రత్యక్షమై శిలాద అని పిలిచాడు. శివుడు శిలాద వైపు చూస్తూ నీకేం వరం కావాలో కోరుకో శిలాద అని అడిగాడట. అప్పుడు శిలాద, స్వామి, నాది ఒకే ఒక కోరిక, నాకు పిల్లలు లేరు, నాకు బిడ్డను వరంగా ప్రసాదించు అని అడిగాడు. శివుడు శిలాద వైపు చూస్తూ చిరునవ్వుతో నీ కోరిక త్వరలోనే నెరవేరుతుంది అని చెప్పి అదృశ్యమయ్యాడు. ఓవైపు శివుని దర్శనం, మరోవైపు శివుని వరం. ఇంకేముంది, శిలాద ఆనందంగా ఇంటికి వెళ్ళాడు. మరుసటి రోజు శిలాదముని పొలానికి వెళ్ళి పొలం దున్నబోతుండగా ఒక పసిబిడ్డ కనిపించింది. సూర్యుడిలా మెరిసిపోతున్న ఆ బిడ్డను అలాగే చూస్తూ ఉండిపోయాడు. ఇంతలో శిలాద ఆ బిడ్డను తీసుకుని వెళ్ళి పెంచి ప్రయోజకుణ్ణి చెయ్యి అని ఆకాశవాణి వినిపించింది. శిలాదముని ఆనందంగా ఆ బిడ్డను తీసుకుని వెళ్ళాడు. ఆ బిడ్డకు నంది అని పేరు పెట్టాడు. నంది చాలా తెలివైన అబ్బాయి, ఎలాంటి విషయాన్నైనా సులువుగా నేర్చుకోగలడు. నంది వల్ల శిలాదముని చాలా సంతోషంగా ఉన్నాడు. కొన్నేళ్ల తర్వాత మిత్రవరుణ అనే ఇద్దరు మునులు శిలాదముని ఇంటికి వచ్చారు. శిలాద వారిని సాదరంగా ఆహ్వానించి అతిథి మర్యాదలు చేశాడు. అంతేకాదు, వారిని తన ఇంట్లో విశ్రాంతి తీసుకోవాలని కోరాడు. శిలాదముని వెంటనే నందిని పిలిచి వీరు ఇక్కడ ఉన్నంతకాలం ఏ లోటు రాకుండా జాగ్రత్తగా చూసుకోమని చెప్పాడు. నంది తన తండ్రి చెప్పినట్టే ఆ ఇద్దరు మునులను కూడా చాలా బాగా చూసుకున్నాడు. కొన్ని రోజుల తరువాత ఆ ఇద్దరు మునులు తమ ప్రయాణాన్ని తిరిగి కొనసాగించడం కోసం శిలాదముని ఇంటి నుంచి బయలుదేరాలని అనుకుంటారు. అప్పుడు శిలాదముని, నంది వారిద్దరి ఆశీర్వాదం కోరుకున్నారు. ముందుగా శిలాది అని ఆయురారోగ్యాలతో కలకాలం సంతోషంగా జీవించు అని దీవించారు. తరువాత నంది మునులకు నమస్కరించాడు. మునులు నంది వైపు విచారంగా చూస్తూ జాగ్రత్తగా ఉండు నాయనా అని, నీ తల్లిదండ్రులకు గురువులకు మంచి పేరు తీసుకురా అని దీవించారు. నందిని దీవించే సమయంలో మునులు విచారంగా ఉండటం గమనించిన శిలాదముని వారి వెనకే కంగారుగా పరిగెత్తుకుంటూ వెళ్ళాడు. వారి ముందు నిల్చుని ఆయాస ఆయాసపడుతూ, మీరు నా కుమారుడిని దీవించే సమయంలో విచారంగా ఉన్నారు ఎందుకు? ఏదైనా జరగదానిది జరగబోతుందా అని అడిగాడు. అప్పుడు మిత్ర శిలాద వైపు బాధగా చూస్తూ, నీ కుమారుడిని దీర్ఘాయుష్మాన్ భవని దీవించలేను అన్నాడు. ఆ మాట విని శిలాదకి ఏమీ అర్థం కాక నా కుమారుడికి ఏం జరగబోతుంది అని బాధగా అడిగాడు. అప్పుడు వరుణ శిలాద వైపు చూసి, నీకు ఈ విషయం చెప్పాలంటే బాధగా ఉంది, కానీ అని చెప్పక తప్పడం లేదు. నీ కుమారుడు పూర్ణాయుష్కుడు కాదు అని చెప్పాడు. అది విని శిలాద ముఖం ఒక్కసారిగా విషాదంగా మారిపోయింది. నంది దూరమవుతున్నాడని తెలిసి కుంగిపోయాడు. బాధతో అక్కడే ఆగిపోయాడు. తర్వాత బాధగా ఇంటివైపు బయలుదేరాడు. నంది శిలాదముని చూసి ఏదో జరిగిందని అర్థమై కంగారుగా ఏమైంది నాన్న అని అడిగాడు. శిలాదముని బాధగా మునులు చెప్పిన విషయం గురించి వివరించాడు. అది విని నంది భయపడతాడేమో అనుకున్నాడు. కానీ శిలాదముని నంది మాత్రం నవ్వుతూ మునులు చెప్పింది విని భయపడుతున్నావా అని అడిగాడు. శిలాదమునికి ఏమీ అర్థం కాక ఆశ్చర్యంతో నందిని చూస్తూ ఉండిపోయాడు. అప్పుడు నంది, నాన్న నువ్వు శివుణ్ణి చూశానని చెప్పావు. శివుణ్ణి చూసిన వారు ఇలా మునులు చెప్పిన దానికి భయపడరు. నిజంగానే నేను మరణించాలని రాసి ఉన్న ఆ రాతని శివుడు మార్చగలడు. ఆయన గొప్ప దేవుడు. ఆయన ఏదైనా చేయగలడు. మనం ఆయన్ని పూజిస్తున్నాం. మనకు ఏదైనా జరిగితే ఆయన చూస్తూ ఊరుకుంటారా అన్నాడు. నంది మాటలకు శిలాదముని అలాగే చూస్తూ ఉండిపోయాడు. నంది నన్ను దీవించండి నాన్న అంటూ తండ్రికి నమస్కరించాడు. శిలాదముని విజయస్తు నాయనా అని దీవించాడు. నంది భువన నదికి వెళ్ళి నదిలో స్నానం చేసి భక్తి శ్రద్ధలతో శివుణ్ణి స్మరిస్తూ తపస్సు చేయడం మొదలుపెట్టాడు.
నంది భక్తికి మెచ్చిన శివుడు నంది ముందు ప్రత్యక్షమై నంది కళ్ళు తెరిచి చూడు అన్నాడు. నంది చిన్నగా కళ్ళు తెరిచి చూశాడు. తన జీవితంలో తన కళ్ళు ఎప్పుడూ చూడని అందమైన రూపాన్ని చూస్తున్నాడు. శివుని అందమైన రూపాన్ని కళ్ళతో చూసి గుండెల్లో బందీ చేసుకున్నాడు. అలా శివుణ్ణి చూస్తూ ఆయన్ని అడగడానికి ఏమీ లేదు, ఇక జీవితాంతం ఆయనతో ఉండిపోతే బాగుండు అని భావించాడు. అప్పుడు శివుడు నంది వైపు చూస్తూ, నంది, నీ భక్తి నన్ను ఇంత దూరం తీసుకొచ్చింది, నీకు ఏం వరం కావాలో కోరుకో అని అడిగాడు. నంది తనకు తెలియకుండానే, స్వామి, నాకు ఎప్పటికీ మీతో ఉండిపోవాలని ఉంది అన్నాడు. శివుడు చిన్నగా నవ్వి, నంది, నేను ప్రయాణించే నా వాహనం ఎద్దు దూరమయ్యింది కాబట్టి నీ ముఖం ఎద్దు ముఖంలా మారితే నువ్వు నాతో పాటు కైలాసంలో ఉండొచ్చు. నా గణాలకు అధిపతి కూడా అవుతావు. అంతేకాదు, నువ్వు ఎప్పటికీ నాకు వాహనంలా స్నేహితుడిలా ఉంటావు అని అన్నాడు. నంది భక్తితో కళ్ళు మూసుకున్నాడు. కళ్ళ నుంచి ఆనంద బాష్పాలు రాలాయి. శివుడు నందికి ఎప్పటికీ తనతో ఉండే వరాన్ని ప్రసాదించాడు. అప్పటి నుంచి నంది శివుడికి వాహనంలా, ద్వారపాలకుడిగా మరియు శివగణాలకు అధిపతిగా మారిపోయాడు. నంది కొమ్ముల మధ్య నుంచి శివలింగాన్ని దర్శించడం వెనుక రహస్యం. శివాలయంలోకి అడుగు పెట్టగానే పరమశ పరమేశ్వరుడు కంటే ముందుగా నందిని దర్శించుకుంటాం. కొందరు నంది రెండు కొమ్ముల మధ్య నుంచి పరమేశ్వరుణ్ణి చూస్తే, మరికొందరు ఆయన చెవిలో తమ అభిష్టాలన్నీ కూడా చెప్పుకుంటారు. నంది పరమేశ్వరునికి ద్వారపాలకుడు కాబట్టి ఆయనకి అంత ప్రాముఖ్యత. పరమేశ్వరునికి అనుగుణ భక్తుడు నందీశ్వరుడు. అందుకనే ఆలయకారుడు నందిని తన వాహనంగా చేసుకున్నాడు. ప్రతి శివాలయంలోనూ శివలింగానికి ఎదురుగా నంది విగ్రహం ఉంటుంది. ఆలయంలోని మూల విరాట్టు దర్శనం చేసుకునే సమయంలో మనస్సుని భగవంతునిపై కేంద్రీకరించాలి. అందుకే గర్భాలయంలో చాలా చిన్న అఖండ దీపారాధన మాత్రమే వాడతారు. మరే ఇతర దేవాలయాలలోనూ లేని విధంగా శివాలయంలో మాత్రమే నంది కొమ్ముల మధ్య నుంచి శివలింగాన్ని చూస్తారు. సాధారణంగా శివాలయానికి వెళ్ళినప్పుడు మనం ఆలయానికి ప్రదక్షిణ చేసి పరివార ఇతర దేవతల దర్శనం చేసి పరమశివుణ్ణి దర్శించుకుంటాము. పరమశివుడు ఏ శివాలయంలో అయినా శివలింగ రూపంలో ఉంటాడు. అంటే ఇతర దేవతలలాగా కరచరణాదులు విగ్రహ రూపం లేకుండా లింగాకారంగా ఉండే సాకార స్వరూపం.
విగ్రహ రూపంలో ఉండే భగవంతుని స్వరూపం మనస్సు వెంటనే గ్రహించగలదు. కానీ లింగ రూపంలో ఉన్న పరమశివుడిని చూస్తూ స్వామి నిజరూపాన్ని దర్శించుకోవడానికి దృష్టిని మనస్సుపై కేంద్రీకృతం చేయాలి. అందుకే ఎప్పుడూ కూడా పరమశివుడి ముందు ఉండే నంది శృంగము కొమ్ముల నుంచి శివలింగాన్ని చూస్తూ దృష్టిని మనస్సుపై కేంద్రీకరించి దర్శనం చేసుకోవాలి. నంది యొక్క పృష్ఠభాగంను నిమురుచు శృంగముల మధ్య నుంచి స్వామిని దర్శించుకోవడం వలన నంది యొక్క అనుగ్రహం కూడా కలిగి మంచి ఫలితం ఉంటుంది. సకల శుభాలు కలుగుతాయి. అంతేకాకుండా నంది చెవులలో కోరికలు చెప్తే విధానంలో కూడా ఒక పద్ధతి అనేది ఉంటుంది. కుడి చేతిని నందీశ్వరుని చెవికి అడ్డంగా పెట్టి నెమ్మదిగా గోత్రము, పేరు, కోరిక చెప్పడం మంచిది. తర్వాత శివాలయంలో ఇచ్చిన పుష్పాన్ని నంది వద్ద పెట్టాలి. గురు శిష్యుల మధ్య ఎవరు వెళ్ళకూడదు. అందుకని నంది విగ్రహం పైన కొమ్ముల మధ్య నుంచి శివదర్శనం చేసుకోవలసి ఉంటుంది. శంభుడు త్రినేత్రుడు. ఆయన త్రినేత్రం తెరిస్తే సకల చరాచర జగత్తు తల్లడిల్లుతుంది. అందుకనే నేరుగా శివుని ముందుకు వెళ్ళకూడదని పెద్దలు చెబుతారు, పండితులు కూడా తెలియజేస్తారు. దీంతో ముందుగా ఆయన వాహనమైన నంది కొమ్ములపై వేళ్లను ఆనిచ్చి దర్శనం చేసుకున్న అనంతరమే మందిరం లోపలికి వెళ్ళాలి. దీన్ని శృంగదర్శనం అంటారు. నందీశ్వరునికి కుడివైపున నిలబడి ఆయన రెండు కొమ్ముల మీద బొటనవేలు చూపుడు వేలు ఉంచి ఎడమ చేతి తోక మీద పెట్టి బొటనవేలు చూపుడు వేలు మధ్యలో నుంచి శివలింగాన్ని చూడాలి. ఆ తర్వాతే నందీశ్వరుడి కుడి చెవిలో ఓం అని ఐదు సార్లు చెప్పిన తర్వాత మన కోరికలను నందికి చెబితే దానిని ముక్కంటి వరకు చేర చేరవేస్తారు పండితులు చెబుతారు. మనశ్శాంతిని కోరేవారు, శివాలయ దర్శనానికి వెళ్ళేవారు మొదటిగా శివుణ్ణి ఆరాధిస్తారు. అయితే శివుని కంటే ముందు నందీశ్వరునికి అభిషేకం చేస్తే అత్యద్భుతమైన ఫలితాలని పొందవచ్చని వేద పండితులు తెలియజేస్తున్నారు. స్వయంగా మీ చేతులతో నందీశ్వరునికి అభిషేకం చేస్తే మీకు ఉన్నటువంటి గ్రహదోషాలన్నీ కూడా తొలగిపోయి సంతోషమైన జీవితం గడుపుతారని పండితులు తెలియజేస్తున్నారు. అయితే నందీశ్వరునికి ఎప్పుడు అభిషేకం చేయాలి అనే ఆలోచన అయితే మీలో ఉంటుంది కదండి. మాసంలో రెండు సార్లు మాత్రమే నందీశ్వరునికి అభిషేకం చేయాలట. అది ఎప్పుడంటే ముఖ్యంగా త్రయోదశి పర్వదినం రోజున సాయంత్రం ప్రదోషకాలం సమయంలో ఈ అభిషేకం చేసి ఒక ఫలం స్వామివారికి సమర్పించితే ఉత్తమ ఫలితం లభిస్తుందని పురాణాలు కూడా తెలియజేస్తున్నాయి. శివాలయంలో నంది కొమ్ముల మధ్య నుంచి శివుణ్ణి దర్శించిన వారికి కైలాస ప్రాప్తి కలుగుతుందని శివ పురాణంలో కూడా ఉంది. తెలుసుకున్నారు కదండి, మన కోరికలని నేరుగా ఆ పరమశివుడైనటువంటి శివయ్యకి అందించే నందీశ్వరుని నందీశ్వరుని జన్మ వృత్తాంతం గురించి వివరంగా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి, ఓం నమ శివాయ అంటూ కామెంట్ చేయండి. అంతా మంచిగా జరుగుతుంది. మన ఛానల్ కొత్తగా చూసేవారుంటే ముందుగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్లోకి వెళ్ళి వీడియోస్ అన్నీ కూడా చూడండి, ఎలా ఉన్నాయి ఏంటి అనేది కామెంట్ చేయండి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.